హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Sri Adharsha foundation, ఇది అనాథ పిల్లల ఆశ్రమం అండి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే నిన్నటి రోజున మా పాప, పెద్ద పాప బర్త్డే ఉందన్నమాట. మేము ఏదో మాకు తోచినంతలో మేము మా ఫ్రూట్స్ అండ్ కేక్ తీసుకెళ్ళాము. అలాగే నిన్నటి రోజున కూడా ఇద్దరిది బర్త్డే ఉంది. వాళ్ళు కూడా బ్లాంకెట్స్ అన్నీ తీసుకొచ్చారనమాట. వాళ్ళకు అయితే పిల్లలైతే చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం వెళ్ళాను. మా పాప బర్త్డేకి ఎప్పుడైనా నేను ఉస నీలోఫర్ హాస్పిటల్లో ఫుడ్ డొనేట్ చేస్తానన్నమాట. వెళ్ళి నేను నా చేత్తోనే వండి నేను అక్కడ ఫుడ్ డొనేట్ చేస్తాను. ఇక్కడ ఫుడ్ అలో లేదన్నారు, అందుకని ఫ్రూట్స్ తీసుకెళ్ళాను. ఫ్రూట్స్ తీసుకెళ్ళి కేక్ కట్ చేయించాను అనమాట. తను చూస్తున్నారు కదా, తనది కూడా బర్త్డే అనమాట. వాళ్ళు విష్ చేస్తున్నారు, పిల్లలు ఎంత బాగా విష్ చేస్తున్నారో చూడండి. మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే మీరు కూడా తోచినంతలో మీరు వాళ్ళకి డొనేట్ చేస్తారనేసి నేను మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. అలాగే వి ఫైవ్ వాళ్ళు కూడా వచ్చారు, మా పాప దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నారు. తనకి నాకు సేవ చేయడం చాలా ఇష్టం అనేసి చెప్పిందనమాట. మా పిల్లలకి నేను ఇలాగే నేర్పిస్తానండి, ఎందుకంటే నాకు సేవ చేయడము చాలా ఇష్టము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లలకు కూడా అదే ఇష్టం అనమాట. బయటనే చేస్తారు, బా డొనేట్ చేయడము ఎవరికైనా అనాథ వాళ్ళకి. మాకు తోచినంతలో మేము పెద్దగా ఏం చేయము, మాకు తోచినంతలో మేము డొనేట్ చేస్తామన్నమాట. బర్త్డే రోజు డొనేట్ చేస్తాను. మీ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పాపకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
మేడం, మీరు పిలవండి మేడం, మీరు పిలవండి.